TV4 Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్లోని మద్య నిషేధం మరియు ఎక్సైజ్ స్టేషన్లలో ఈరోజు టూ వీలర్ వాహనాలను వేలంపాట వేయడం జరిగింది. అందులో మొత్తం 4 వాహనాలు గుర్తించారు. ఇందులో భాగంగా assistant prohibited excise superintendent Manemma పాల్గొనడం జరిగింది. సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో వాహనాల వేలంపాటను మొదలుపెట్టడం జరిగింది. ఇందులో భాగంగా inspector Raghunath Reddy, sub inspector G Pavan Kumar, అలాగే పోలీస్ సిబ్బంది హాజరయ్యారు. ఈ వేలంపాటలోని 20 మంది హాల్ టికెట్ తీసుకోవడం జరిగింది.
రెండోసారి 7,000, 16వ నంబర్. రెండోసారి 7,200. ఎంత నంబర్ రేపు? 12 నంబర్. 12 నంబర్ 7,200.
అది కూడా పద్దాక దొరకపోయేటట్లున్నది.
5,500. 5,500, 6వ నంబర్.
600 సార్, 8 నంబర్.
6,000. 6,000. 6,000, 16వ నంబర్.
6,000. 6,000 100, 7 నంబర్.
6,000 100 100.
పెట్టారు. పోనీ సార్, అగ్రికల్చర్ బండి ఉన్నది అది, రైతురాజు.
ఒకటోసారి. 6,600, 16 నంబర్.
6,600, 16వ నంబర్ ఒకటోసారి.
6,000, 28,000. 7 నంబరు 28,000. 29. 6 నంబర్. 6 నంబరు 29,000. 7 నంబర్ 30,000. 7 నంబర్ 30,000.
టికెట్ తీసుకో.
బర్సింగ్ 28,000, 25,500. మిగతా ఎవరైనా పాడేటోళ్ళు ఉంటే పాడండి. 10 నంబరు 26,000. ఇంకా 10 నంబరు 26,000. 7 నంబర్.
కన్ఫర్మ్ కదా? 47,500. 45,500. నంబర్ 7 సార్, 7.
48.
48,000 అంట సార్. 16 నంబర్.
48.
16 నంబర్ 40. ఎనిమిది సార్, ఎనిమిది సార్, ఎనిమిది సార్. ఇది ఎంత?
100 ఏడో నంబర్ రెండోసారి.
7 నంబర్. 31, 31,000. 7 నంబర్ 31,000. 7 నంబర్ 31,000.
అంత పుట్టినది బండి అది. దుడ్డే మన చేపియాలి, ఎక్కరాలి.
10,000 సారోళ్ళది లెక్కలేదు.
సార్ కూడా సార్లే.
మీ 20 మందే పాడేటోళ్ళు ఇప్పుడు. ఆ? 25 లేదు సార్.
ఇస్తే
16 నంబర్ 50,000.
50 పెట్టి
16 నంబర్ 50,000.
మస్తు రూపాయలు పెడుతున్నారప్ప. 50,000.
16 నంబర్ 50,000 ఒకటోసారి. 50,500. 18 నంబర్, 18 నంబర్ 50,500. 18 నంబర్ 50,500 ఒకటోసారి. 18 నంబర్ 50,500 ఒకటోసారి. 50,500 రెండోసారి. 50,500 రెండోసారి. 50,500 రెండోసారి. 18 నంబర్ అయినా ఇది వదిలేయాలనా? 50,500 మూడోసారి. 31,000 ఒకటోసారి.
ఇది
31,000 ఒకటోసారి. 7 నంబర్ అయినా 31 రెండోసారి. 31,000 రెండోసారి. ఆ? 6 నంబర్ సార్. 31,500. 31,500 6 నంబర్ అయినా 31,500 ఒకటోసారి. 32.
32,000 7 నంబర్ ఒకటోసారి. 32,000 7 నంబర్ ఒకటోసారి. 32,000 రెండోసారి. 32,000 రెండోసారి. ఎంత ఉందిగా? 32,000 రెండోసారి. 32,000 రెండోసారి. ఫైనల్గా 32,000 మూడోసారి. 7 నంబర్ సార్.
20 మంది పార్టిసిపేట్లో అందరూ 20 మంది నాలుగు వెహికల్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో నాలుగు వెహికల్స్ నలుగురు హైయెస్ట్ బిడ్డర్స్ సెలెక్ట్ చేయడం.
ఒక్కో బండి విలువ చెప్పు.
విలువ వచ్చేసి
పేరుతో సహా. అట్లాగా సార్, ఈ బండి ఈ విలువ గవర్నమెంట్ రేట్ ఇది ఉంది, ఈ విలువ ఈ రేట్ పోయిందని మాకు తెలియదు.
8,000. వాటి అమౌంట్ వచ్చేసి గవర్నమెంట్ అప్సెట్ ప్రైస్ ఏముంది అని అంటే 74,000 ఉంది నాలుగు వెహికల్స్ కలిపి. దాంట్లో మొత్తం 1,23,600 అమౌంట్, అంటే 67% ఎక్కువ అమౌంట్ వేలం పాటలో పొందడం జరిగింది.
ఇంకా ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మేడం ఇంకా చేసేటి?
ఇంకా చేసే వెహికల్స్
ఇప్పటి వరకు ఎన్ని?
నాలుగు వెహికల్స్లో ఒకటి 12,000, ఒకటి వచ్చేసి 12,000, ఒకటి వచ్చేసి 25,000, ఒకటి 35,000, ఒకటి 2,000, ఇంకొకటి వచ్చేసి 12,000. టోటల్ అమౌంట్ వచ్చేసి 74,000. వాటిలో మొత్తము మనము 1,23,600 వచ్చింది. 67% అమౌంట్ మనం ఆక్షన్లో మొత్తం నాలుగు వెహికల్స్ ఆక్షన్ చేయడం జరిగింది. వాటి అమౌంట్ వచ్చేసి గవర్నమెంట్ అప్సెట్ ప్రైస్ ఏముంది అని అంటే 74,000 ఉంది నాలుగు వెహికల్స్ కలిపి. దాంట్లో మొత్తం 1,23,600 అమౌంట్, అంటే 67% ఎక్కువ అమౌంట్ వేలంపాటలో పొందడం జరిగింది.